Breaking news. Warangal జిల్లా నర్సంపేట జిల్లా కలెక్టర్ మరియు పోలీసు అధికారుల ఆదేశాల మేరకు నర్సంపేట పట్టణంలోని పలు సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్ షాపులలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా వ్యవసాయ శాఖ, పోలీస్ మరియు రెవెన్యూ అధికారులు సీడ్స్ స్టాక్ రిజిస్టార్ అలాగే బిల్లులు పరిశీలించిన పోలీసు, వ్యవసాయ శాఖ అధికారులు నకిలీ విత్తనాలు అమ్మిన రైతులను ఇబ్బందికి గురి చేసిన షాప్ యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్న సిఐ రమణమూర్తి.
మీ బిల్ బుక్ చేయండి.
ఆ? విష్ణు అన్నాడు, కొట్టేస్తాడు. విష్ణు అడుగు, విష్ణు అడుగు అని.
దీనికి జిమాక్ ఉందా? 216 216 820 వచ్చినాయి. 33 ఉన్నాయి అవైలబుల్ అంతే కదా? ఇవేంటి? 216 216 820 వచ్చినాయి. 33 ఉన్నాయి అవైలబుల్ అంతే కదా? ఇవేంటి? ఇంకోటి బిల్ బుక్ చేయండి.
రెవెన్యూ అధికారులు మరి పోలీస్ అధికారులతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసి నర్సంపేట పట్టణం లోపల ఈ నకిలీ విత్తనాలు కానీ, అదేవిధంగా ప్రాపర్ జెన్యునిటీ లేకుండా అమ్మే విత్తనాలను అమ్మడం అరికట్టడానికి మా గౌరవ సిపి గారు ఆదేశాలతో, మా డీసీపీ గారి పర్యవేక్షణలో, ఏసీపీ గారి సూచనల మేరకు ఈరోజు మేము అన్ని షాపులు కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనిలో అన్నీ కూడా వాళ్ళు ప్రాపర్గా స్టాక్ పాయింట్ మెయింటైన్ చేస్తున్నారా, స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా, ప్రాపర్గా రైతులకు బిల్స్ ఇస్తున్నారా లేదా, లేదా కృత్రిమంగా కొరత ఏమైనా సృష్టిస్తున్నారా రైతులకు నష్టం చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ రేటు అమ్మి అమ్మి దానివల్ల అక్రమంగా సంపాదించాలని కానీ, లేకుండా నకిలీ విత్తనాలను ప్రాపర్గా కంపెనీ నుండి కాకుండా అది ధృవీకరణ లేని విత్తనాలు ఇట్లా అమ్ముతున్న విషయంలో వెరిఫై చేయడానికి మేము వల్ల అన్ని షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకు మేము తెలియజేసే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఇది కానీ ప్రాపర్ బిల్లు తీసుకొని ప్రాపర్ జెన్యునిటీ ఉన్న సీడ్స్ మాత్రమే కొనుగోలు చేయగలరు. అదేవిధంగా కొన్న షాప్ నుంచి ప్రాపర్గా అడిగి బిల్లు తీసుకోవాల్సి ఉంటుంది మీరు. అదేవిధంగా మీ దృష్టికి ఎలా ఇలాంటి నకిలీ విత్తనాలు కానీ ప్రాపర్ బిల్లు లేకున్నా, ప్రాపర్ లేబుల్ లేకున్నా, అక్రమంగా ఎవరైనా తక్కువ రేటుకు అమ్ముతా అన్నా కూడా, బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నా కూడా మా దృష్టికి తీసుకోగలరు, అన్న డయల్ చేయగలరని నేను కోరుతున్నాను. అదేవిధంగా మేము వ్యాపారస్తులకు కానీ ఇతర అక్రమాలు చేసిన విత్తనాలకు సంబంధించి అక్రమాలు చేసే వ్యక్తులకు మేము హెచ్చరించేది ఏమనగా, ఏమైనా ఈ విత్తనాలకు సంబంధించి మీరు చట్ట వ్యతిరేక పద్ధతులు కనుక పాల్పడినైతే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాం, పీడీ యాక్ట్ ఓపెన్ చేస్తాము. ఇలాంటి రైతుల నష్టం గురి చేసే చర్యలు చేసినా వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అనేది స్టార్ట్ అవుతున్నా. వానాకాలం సీజన్ ప్రారంభం జరుగుతున్న సందర్భంగా మనకు ఇప్పుడు రైతులందరూ పత్తి విత్తనాల కోసం షాపుల దగ్గరికి రావడం జరుగుతుంది. అందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం పోలీసు, అగ్రికల్చర్ మరియు రెవెన్యూ శాఖలతో కలిపి అన్ని షాప్స్, సీడ్ అవుట్లెట్స్ అన్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ బ్లాక్ మార్కెట్ కానీ లేకుంటే ఇది వేరే స్ప్యూరియస్ సీడ్ కానీ ఎటువంటి నకిలీ విత్తనాలు కానీ రైతులకు అంటగట్టకుండా చూసే ప్రయత్నంలో భాగంగా అన్ని షాప్స్ విజిట్ చేయడం రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వాళ్ళు ఇచ్చే బిల్స్తో పాటు స్టాక్ రిజిస్టరు, ఉన్న స్టాక్ అవైలబిలిటీ ఏముంది అనేది చూడడం జరుగుతుంది. అవి అందులో భాగంగా ఇవాళ అన్ని షాప్స్ వెరిఫై చేస్తున్నాము. దీనిలో ముఖ్యంగా వచ్చేసి ఏదైతే డిమాండ్ ఉన్న వెరైటీస్ ఏ విధంగా ఇస్తున్నారు, రైతులు ఏది ఎంఆర్పి కంటే తక్కువ ఎక్కువ ఏమైనా చేస్తున్నారా అనే వివరాలన్నీ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇప్పుడు మనకు రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే ముఖ్యంగా ఒకటే రెండు వెరైటీలు కాకుండా అన్ని వెరైటీలు ఒకటే సాంకేతిక పద్ధతిలో ప్రొడ్యూస్ చేసినాయి కనుక అన్నీ దాదాపుగా ఒకే రకమైన దిగుబడిని ఇస్తాయి. అందువల్ల ఒకటే వెరైటీ వెనక పడకుండా వీలైనంత వరకు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ ఒక పొలంలో వీలైన ఎక్కువ వెరైటీలు పెట్టుకుంటేనే రైతు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా కొనేటప్పుడు, విత్తనాలు కొనేటప్పుడు ఈ అన్ని రకాల మీద ఎంటర్ తీసుకొని వాడుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే రైతులు కొనేటప్పుడు తప్పకుండా విధిగా బిల్ తీసుకోవాలి. బిల్లు అన్ని డీటెయిల్స్, లాట్ నెంబరు, వాళ్ళ పేరు, మిగతా వివరాలు నీట్గా రాశారా లేదా, వాళ్ళ ఊరు అన్ని రాశారా లేదా చూసుకున్నాకనే బిల్ తీసుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే వాళ్ళకి ఏమైనా సమస్య కలిగితే, ఇది విత్తనాలు కొనే విషయంలో ఎటువంటి సమస్య కలిగినా పోలీస్ శాఖ కానీ, అగ్రికల్చర్ కానీ, రెవెన్యూ కానీ ఎవరి దృష్టికి తీసుకొచ్చినా అది వెంటనే రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఇవాళ అన్ని షాప్స్ వెరిఫై చేస్తున్నాము.
కలెక్టర్ గారు సిపి గారి ఆదేశాల ప్రకారం ఇది ఈ విధంగా ఈ సీజన్ అయిపోయే వరకు కంటిన్యూ అవుతుంది.
వర్షాకాలం సీజన్ సరిపోను పత్తి విత్తనాలు
మండలంలో 8,000 ఎకరాలు మనకు సాగు అవుతుంది. అయితే 8,000 ఎకరాలకు గాను మనకు 18,000 ప్యాకెట్లు సరిపోతాయి. కానీ మనకి ఏంటంటే ఈ హెడ్ క్వార్టర్ కావడం వల్ల ఇప్పటికే మన దగ్గర నర్సంపేటకు 57,243 ప్యాకెట్లు రావడం జరిగింది. దానిలో 28,560 ప్యాకెట్లు నిన్నటి వరకు సేల్స్ కావడం జరిగింది. అంటే మనకు చుట్టూ 4-5 మండలాల నుంచి రైతులు వస్తారు కనుక మనకు కావాల్సిన దానికన్నా ఇక్కడ నుంచి చుట్టుపక్కల 5-6 మండలాలకు కావాల్సిన రైతులు కూడా ఇక్కడి నుంచి సీడ్ తీసుకెళ్తారు. ఉదాహరణకు నల్లబెల్లి, దుగ్గొండి, చంద్రరావుపేట అక్కడ కన్నా మన దగ్గర ఇక్కడి నుంచి రెగ్యులర్ తీసుకుపోవడం అది అలవాటుగా ఉంది రైతులందరికీ. కనుక తీసుకెళ్తున్నారు కనుక మనకు కావాల్సిన దానికన్నా మన అవసరాన్ని నర్సంపేట అవసరానికన్నా ఇప్పటికీ మనకు 57,000 ప్యాకెట్లు రావడం జరిగింది. మనకు అవసరం ఉన్న దానికన్నా ఎక్కువనే ఉన్నాయి అందుబాటులో. ఇప్పటికి కూడా మన దగ్గర ప్రజెంట్ 26,000 ప్యాకెట్లు అన్ని షాపుల్లో కలిపి ఉన్నాయి ప్రజెంట్. కనుక సీడుకి ఎటువంటి ఇబ్బంది లేదు.
బ్లాక్ మార్కెట్ బాగా అవుతుందని 2500 2600.
బ్లాక్ మార్కెట్ అనేది నిజంగా జరగట్లేదు. ఎందుకంటే మనకు రైతులు ఎటువంటి మా దృష్టికి అయితే ఎవరు తీసుకురావలేదు. 864 సీడ్ తీసుకుంటున్నారు. మనం రైతులకు ఏం చెప్తున్నాం అంటే క్లియర్గా ఒకటే వెరైటీ ఎక్కువ ప్యాకెట్లు పెట్టే ఉద్దేశం పెట్టే ప్రయత్నం చేయకుండా ఒకటి రెండు ప్యాకెట్లు అది పెట్టుకొని మిగతాయి కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే రైతులందరూ చెప్పేది ఒక US 70.